హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో అండి గణపయ్య చివరి రోజు అన్నమాట, అనుపు రోజు. ఆ రోజు బొమ్మని కదిపి చేస్తున్నారనమాట. అందుకని నేను వీడియో తీసాను. ఈ వీడియో కొంచెం పెట్టడం లేట్ అయిందండి. ఇంకోనండి దేవుణ్ణేమో తీసి పెడుతున్నారనమాట, వేన ఎక్కిస్తున్నారు. అందరం దండం పెట్టుకోవడానికి పైకి వెళ్ళాము. నేను వీడియో తీస్తున్నాను దండం పెట్టుకొని వచ్చేసి. చాలా కొంచెం పెద్ద వీడియో అండి ఇది. డ్రా తీసారు వచ్చిన వాళ్ళందరికీ. ఆ రోజు మహిళలందరికీ పోటీలు పెట్టిన గిఫ్ట్లు అవన్నీ పెట్టారనమాట. అందుకనేసి ఆ వీడియో కొంచెం లెంత్ గణపయ్య నగ నుండి తీస్తున్నారు. వాయిస్ ఎవరు ఇవ్వకుండా ఇంక ఇక్కడి నుంచి పెడుతున్నానండి. చూడండి, అదన్నా డ్రా తీశారు. ఒక అబ్బాయికి వచ్చింది సైకిల్ అనమాట. ఆ అబ్బాయి సైకిల్ ఇవ్వడం అవన్నీ కూడా పెట్టానండి. లాడు పాట ఇవన్నీ కూడా పెట్టాను. మూడు లాడూలు అయితే లాడూనేమో మూడు లాడూలు కూడా పాట పెట్టానండి. అదే లాడు పాట పెట్టాను. ఇక్కడ నుంచి వాయిస్ ఎవరు ఇవ్వలేదండి, నార్మల్ ఎలా అయితే ఉంటుందో వీడియో అలానే పెట్టేశాను. ఇక్కడ వరకు నేను చెప్పాను వాయిస్ ఎవరు. ఇక్కడ నుంచి చూడండి, నార్మల్ వీడియో ఎలా అయితే తీసానో అలానే అప్లోడ్ చేశానండి.
కొద్ది వెనక్కి, కొద్ది వెనక్కి, ఇటు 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 అండి, లాగండి లాగండి బొమ్మని.
ఎక్కలేదు ఇంకా. అలా వ్యాన్ ముందుకెళ్ళాలా వ్యాను?
జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప. లేపండి మీరు.
ఏడుకొండలు తోయండి బొమ్మను ముందుకే. లేపు తోయాలి రాజు.
సరిపోతుంది సరిపోతుంది, ఓకే ఓకే సరిపోతుంది, లేపండి లేపండి లేపండి.
లేపండి రా. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
అమ్మ చిన్నపిల్లలు కూడా చిన్న బొమ్మలు తేవాలి, చిన్నపిల్లలు.
Very good.
అవునా, రెండు కర్రలు కడతారు ఇక్కడ, లైట్ కట్టాలి దీనికి. రమణ ఈవెంట్, ఆర్ఆర్ ఈవెంట్ రమణ.
డాన్స్ వీడియో చేస్తున్నా.
వెళ్ళండి, నేను తీస్తాను. వెళ్ళండి, నేను తీస్తాను మీ అందరు. ఇప్పుడు ఇది వ్లాగా? ఓ, దీన్ని కూడా వదలరా. వెళ్ళండి ఆంటీ. వ్లాగా? ఉషాంటీ, ఉషాంటీ ఫోటోవా వ్లాగా?
ఉషాంటి, నేను ఉన్నది వ్లాగ్ లో పనికొస్తా ఆంటీ, సరేనా?
మనమత్త హాయ్ చెప్పండి. అమ్మ డాన్స్ అంటే తీసాను.
ఫోటో తీయాలమ్మా, ఫోటో బాబు. రాధాకృష్ణ గారు అలా పక్కెళ్ళండి. రాధాకృష్ణ గారు పక్కెళ్ళండి, ఫోటోకి వెళ్ళండి. అలాగా ప్రసాద్ గారు అలాగెళ్ళండి, అలా ఫోటో నుంచి వెనకాల. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. ఓకే అమ్మా. అమ్మా మూడు కేజీల లాడు మూడు వేల రెండు వందలకి వెళ్ళింది. ఇప్పుడు పదకొండు కేజీలు లాడు వేస్తున్నాం. పదకొండు కేజీల లాడు మన రాధాకృష్ణ గారిదా, ఇది ఒకటి శ్రీని గారిది. మూడు ఐదు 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 బంట అప్పరాజు గారి పాట మూడు ఐదు మూడు ఐదు మూడు ఐదు మూడు ఐదు. వస్తారు వస్తారు అమ్మాయి. అరవై మూడు కేజీలు ఇప్పుడు లాడు ఎంతకి వెళ్తుందో స్వామి చూడాలి. చూడండి అమ్మా, అందరూ చూడండి బాబు దండ. అమ్మా అమ్మా అరవై మూడు కేజీలు లాడు, అరవై మూడు కేజీలు లాడు అమ్మా. పాట స్టార్ట్ అవుతుంది, రెడీగా ఉండండి.
ఇరవై ఏడు వేలకి వెళ్తుంది.
ఇరవై ఏడు వేలు ఒకటోసారి, ఇరవై ఏడు వేలు ఒకటోసారి, ఒకటోసారి. బాబు శేఖర్ అంటే ఏముందమ్మా? శేఖర్ భూపతి గారి పాట.
ఇరవై తొమ్మిది వేలు ఒకటోసారి రాత్రి పది అయిపోతుంది. ఒకటి రెండు ఒకటి రెండు. సాయి గారి అబ్బాయి తాతారావు గారి పాట ఇరవై తొమ్మిది వేలు ఒకటోసారి. ఇరవై తొమ్మిది వేలు ఒకటోసారి. ఒకటి రెండు ఒకటి రెండు.
ఒక చీట తీయు, ఒక చీట తీయు. అలాగే నువ్వు ఒకటి తీసుకోలేమ్మా.
చూడండి అమ్మా, చూ ఎవరికి వచ్చిందో చూడండి అమ్మా. అదృష్టం అదృష్టం వరించింది.
వీడియో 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 చూపించండి. వీడియో పేర్లే చెప్పగలదండి మీరు. మనం ఏదైతే పెట్టామో అది వచ్చే వరకు కూడా లేదు. మళ్ళీ శ్రీమల తీయండి ఇంకొకటి.
తీయండి బాబు, గిలకరించండి గిలకరించండి కిందకి మీదకి.
ఒకటే సింగిల్ తీయాలి, ఓన్లీ ఒక్కొక్కటే. వెయిట్ రాహిత్య, రెండు మీరు అంకుల్కి ఇవ్వాలి. ఓకే, పేరు చెప్పాలా? పేరు చెప్పాలా? లేదు, మీరు చెప్పండి. ఇక్కడ చెప్పాలా? ఫస్ట్ ఏం వచ్చింది పేరు? కూడా జీరో వచ్చిందండి. రోహన్. వర్షాకి ఇవ్వండి, వర్షాకి. ఓకే ఓకే
ఆపినప్పుడు ఇది నొక్కు, ఓకేనా?
చెప్తాను. మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ అవసరం ఏం లేదండి. ఆ పింక్ ఎటువంటి స్వార్థం లేకుండా మా ఫ్రెండ్ స్వామి గారు ఎప్పుడు కూడా మాతో ఉండేవారండి. ఈ రోజు మన దగ్గర లేరు, ఆయన భగవంత్ చెందారు. అయినా సరే ఏం పర్వాలేదు, ఆయన ఆశీస్సులు ఉన్నాయి. చెర్రీ చెర్రీ ఎక్కడున్నా సరే రావాలి. చెర్రీ ముందుకెళ్ళమ్మా, అమ్మ తల్లి రావాలి అందరూ కూడా. ఒక్కసారి మమ్మీ రావాలి, వాళ్ళ మమ్మీ రావాలి. వెంకటలక్ష్మి గారు, తేజ తేజ రావాలి. అలాగే వెంకటలక్ష్మి రామ, గట్టి పట్టుకొని పడిపోతే అలా జస్ట్ ఉన్నాం అంతే.
ఓకేనండి, లాస్ట్ చేశానమాట. స్వామిని వేన్ ఎక్కించిన తర్వాత ప్రతి సంవత్సరం గారెల దండ, ఉండ్రాల దండ మళ్ళీ బాగా డెకరేషన్ చేస్తారండి వ్యాన్లో పెట్టి దేవుణ్ణి. అప్పుడు లాడుపాట వేస్తారనమాట. అందుకే ఇది వెనక్కి ముందుకు వచ్చింది వీడియో, ఏమనుకోవద్దు. ఇంకండి అందరమే వీధిలో అందరమే అక్కలందరమేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.